Srikakulam జిల్లా జలంత్రకోటలో దారుణం జరిగింది. దాబాలో బిల్లు అడిగినందుకు ఇద్దరిని హత్య చేశాడు కంటైనర్ డ్రైవర్. ఇవాళ మధ్యాహ్నం దాబాకు కంటైనర్తో వచ్చాడు డ్రైవర్. ఫుల్లుగా తిన్నాక డబ్బులు ఇవ్వలేదు. డ్రైవర్ను దాబా ఓనర్ సిబ్బంది బిల్లు కట్టాలని అడిగారు. దీంతో మద్యం మత్తులో ఉన్న డ్రైవర్ కంటైనర్తో ఢీకొట్టి పారిపోయేందుకు ప్రయత్నించాడు. అతన్ని పట్టుకున్న స్థానికులు పోలీసులకు అప్పగించారు.
మరి బతకండి రా. ఓరే నీతారా.
Srikakulam జిల్లా జలంత్రకోటలో దారుణం జరిగింది.
ఓరే నీతారా.
దాబాలో బిల్లు అడిగినందుకు ఇద్దరిని హత్య చేశాడు కంటైనర్ డ్రైవర్. ఇవాళ మధ్యాహ్నం దాబాకు కంటైనర్తో వచ్చాడు డ్రైవర్.
ఓరే నీతారా.
ఫుల్గా తిన్నాక డబ్బులు ఇవ్వలేదు. డ్రైవర్ను దాబా ఓనర్ సిబ్బంది బిల్లు కట్టాలని అడిగారు. దీంతో మద్యం మత్తులో ఉన్న డ్రైవర్ కంటైనర్తో ఢీకొట్టి పారిపోయేందుకు ప్రయత్నించాడు.
ఓరే నీతారా.
అతన్ని పట్టుకున్న స్థానికులు పోలీసులకు అప్పగించారు.